మొన్న కశ్మీర్లో టార్గెట్ చేసి మరి దాదాపు ముప్పై మందిని చంపేయటం, చాలామంది క్షతగాత్రులు అవటం, ఇట్స్ నా మనసుని చాలా కలిచి సగటు భారతీయుడిగా, నథింగ్ టు do with దీని పాలిటిక్స్ సంబంధం లేదు, చాలామందితో పాటు నాకు బాధ కలిగించింది. ఏదన్నా విగ్రహాలు పోతే గోల చేసేస్తారు, కానీ ఏ దేశం అయితే మనకు ఆధారం ఇచ్చిందో, ఏ దేశం అయితే నీకు భారతీయుడని ఉనికిచ్చిందో, ఆ భారతదేశాన్ని స్మరించుకునే ఒక ఏ చిహ్నం లేదు, ఎలాంటి చిహ్నం ఉండదు, గుర్తుండదు. Panchayat should become a part of national integration. ప్రతి పంచాయతీలో జాతీయ సమగ్రత ప్రాంగణం అనేది చాలా చాలా అవసరం. జాతీయ దాంట్లో జాతీయ సమగ్రత స్తూపం, అది మీరు వెయ్యి గజాల్లో పెడతారా, ఎకరంలో పెడతారా, ఇంకెక్కువలో పెడతారా, ఆ పంచాయతీలను బట్టి కనీసం ప్రతి చోట ప్రతి పంచ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు జాతీయ సమగ్రత ప్రాంగణాలు ఉండాలి. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు జాతీయ సమగ్రత స్తూపాలు ఉండాలి. జాతీయ సమగ్రత ప్రాంగణాలకి దయచేసి మీరు ఒక ప్రణాళిక తీసుకెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఉగ్రవాదం పెట్టరేగి పెరిగిపోతున్న పరిస్థితుల్లో గ్రామాల నుంచి బలమైన వ్యక్తులు ఉంటేనే, దేశ వికాసానికి బలపడే వ్యక్తుల సమూహం ఉంటేనే గ్రామాల్లోనే మన దేశానికి ఏదైనా చేయగలం, తద్వారా మనం లాభపడగలం. మనకి ఉనికినిచ్చిన మన మన దేశం తాలూకు మనం భాగస్వాములు కాకపోతే నాకు సంబంధం లేదు, నా కులం నా కులం కాదు, నా పార్టీ కాదు, మా ఏరియా కాదు అనుకుంటే అలా కుదరదు.